నమస్తే అండి అందరికీ, నేను మీ Aishu. Welcome to our channel Aishu Harsha lifestyle vlogs. రోజులా కాకుండా ఈ రోజు vlog కొంచెం కొత్తగా ట్రై చేశాను. ఎలా ఉంది అనేది లాస్ట్ వరకు చూసి మీరే కామెంట్ చేయండి. డైలీ వీడియోస్లో గిన్నెలు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఈ వీడియోలు చూసి చూసి మీకు కూడా కొంచెం బోర్ కొట్టిద్దని చెప్పనేసి ఈ రోజు కొత్తగా ట్రై చేశాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. వీడియో కూడా న్యాచురల్ గా చాలా బాగుంది. ఇప్పుడు టైం వచ్చేసరికి టెన్ అవుతుంది. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. హర్షకి టిఫిన్ కూడా పెట్టేసి వాడికి స్నానం చేయించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయా. ఇంక ఇక్కడైతే జడ వేసేసుకుంటున్నాను. టిఫిన్ అయితే చేయలేదు, పది అయిపోయింది టైము. ఇంక ఇప్పుడు టిఫిన్ చేయాలి. నాకు ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఇంట్లో పని అంతా చేసుకొని స్నానం చేసి టిఫిన్ చేయడం అలవాటు. అలా కాకుండా ఉదయాన్నే బ్రష్ చేసేసి ముందు టిఫిన్ చేసేసి తర్వాత పనులు చేసుకొని స్నానం చేయడం అట్లా ఏందో ఫస్ట్ నుంచి నాకు అలవాటు లేదు. అందువల్ల అలా చేయలేను అనమాట. ఎంత లేట్ అయినా సరే ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత స్నానం చేసి టిఫిన్ చేస్తా. ఒక్కో రోజు ఎప్పుడైనా నీళ్ళు వచ్చినప్పుడు కానీ లేదా ఇంట్లో ఎక్స్ట్రా పనులు కానీ ఉన్నప్పుడు లెవెన్ థర్టీ ట్వెల్వ్ కూడా అయిపోద్ది. ఇంకా ఆ రోజు టిఫిన్ తింటాం మానేసి ఒకసారి అన్నం తినేస్తా. ఇంక ఇక్కడైతే మా హర్షకి స్నానం చేయించేసి బట్టలేసి పౌడర్ రాసేసి బొట్టు పెడుతున్నాను. ఇంతకు ముందు బొట్టు పెట్టేదాన్ని కాదులే, ఇప్పుడు ఏంటంటే కొంచెం హెల్త్ బాగలేదు కదా ఈ మధ్య, ఇంకప్పటి నుంచి మళ్ళీ పెట్టడం స్టార్ట్ చేసా. కొంతమంది జోక్ గా అంటూ ఉంటారనమాట, ఏమంత అందంగా ఉన్నాడని బొట్టు పెడుతున్నారు, దిష్టి తగిలిద్దనా అని. కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళు మాత్రమే పిల్లల్ని కన్నట్టు, ఎదుటి వాళ్ళు మాత్రం ఏందో మీషో నుంచి ఆర్డర్ పెట్టినట్టు, వాళ్ళ అమ్మ కలర్ రాలేదు, వాళ్ళ నాన్న కలర్ వచ్చాడు, వాళ్ళ నాన్న పోలికలు వచ్చినాయి, వాళ్ళ అమ్మ పోలికలు రాలేదు, వాడు లావుగున్నాడు, వీడు సన్నగున్నాడు, వాళ్ళు తెల్లగున్నాడు, వీడు నల్లగున్నాడని ఓ తెగ పేర్లు పెట్టేస్తా ఉంటారు. ఎవరి జీన్స్ ని బట్టి వాళ్ళ పిల్లలు అలా ఉంటారు. కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు ఎవరి పిల్లలు వాళ్ళ ముద్దుగానే కనిపిస్తారు. అయినా తొమ్మిది నెలలు మోసేది వాళ్ళు, కనేది వాళ్ళు, పెంచేది వాళ్ళ తల్లిదండ్రులు. వాళ్ళకి లేని బాధ మీకేందంట? ఇష్టమైతే చూడండి, లేకపోతే కాముగా ఉండండి. అంతేగాని వాళ్ళ పిల్లలలాగా వీళ్ళ పిల్లలలాగా అని వాళ్ళ ముందు అనకండి అబ్బా. పైకి వాళ్ళు బాధపడిపోయినా లోపల చాలా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ ముందు ఎవరన్నా అంటే మాత్రం మొహం మీదే సమాధానం చెప్పొస్తా. కానీ అందరు అలా ఉండరు కదా, కొంతమంది లోపల బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. అందుకోసమే ఎదుటి వాళ్ళని బాధ పెడితే ఏమొస్తుంది చెప్పండి. ఇంక ఇక్కడైతే మా హర్షాని రెడీ చేయడం కూడా అయిపోయింది. వీడిని రెడీ చేయడానికి ఐదు నిమిషాలు అయ్యే పనికి పది నిమిషాలు చేస్తాడు. నేను ఇట్లా లాగుతుంటే వాడు అట్లా లాగుతుంటాడు. లాగనో పీకనో ఇదే సరిపోద్ది టైం అంతా. హాయ్ ఉమ్మా పెట్టు మమ్మీకి. మళ్ళీ మళ్ళీ ఇటు ఈ దొంగ అడిదిరుగు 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 అడిదిరుగు. లవ్ you చెప్పు, లవ్ you చెప్పు.
దిగు దిగు దిగు. రోజు పొద్దున్నే వాడికి టిఫిన్ పెట్టేసి, వాడికి స్నానం చేసేసి, వాడి పనులన్నీ చూసేసి పదకొండింటికల్లా వాడిని నిద్ర ముంచేస్తా. ఈ రోజు పడుకోనని ఆటలు ఆడుతున్నాడు. సరే ఈ లోపు నేను టిఫిన్ చేసేద్దాంలే, కాసేపు ఆడుకుంటాడు, తర్వాత నిద్ర ముంచుదాంలే అని చెప్పనేసి వదిలేసా. నేను తినేసిన తర్వాత వాడిని ఇలా ఉయ్యాల్లో పడుకోబెట్టి నిద్ర ముంచుతున్నా. వాడిని మంచం మీద పడుకోబెట్టి నిద్ర ముంచాలంటే గట్టిగా గంట అయినా పట్టిద్ది. మంచం మీద పడుకోబెట్టి ఎంత నిద్ర ముంచాలని ట్రై చేసినా అస్సలు నిద్రపోడు. అదే ఉయ్యాల్లో అనుకోండి, ఒక పది నిమిషాలు ఇలా ఊపామంటే ఊరకే నిద్రపోతాడు. అందుకని ఉదయం పూట కానీ మధ్యాహ్నం పూట కానీ ఇలా నిద్ర ముంచేటప్పుడు ఉయ్యాల్లో పడుకోబెట్టి నిద్రపోయిన తర్వాత తీసుకొచ్చి మంచం మీద పడుకోబెడతాను. నిన్నటి దాకా అయితే స్కూల్కి వెళ్ళేవాడు. ఉదయాన్నే వెళ్తే ఎప్పుడు మధ్యాహ్నానికి వచ్చేవాడు. అసలు నాకు ఇంట్లో ఒక్కదాన్ని ఉండి ఉండి బోరు కొట్టినట్టు ఏదో అసలు బోసిపోయినట్టు అనిపించేది. ఇప్పుడు కొంచెం హెల్త్ బాగోలేదు కదా, అందుకే నేనే పంపించట్లేదు. వాడికి హెల్త్ బాగుండాలి కానీ ముందు ముందు చదువుకునే రోజులు బొచ్చుడు ఉన్నాయి, ఆ టైంలో పంపించవచ్చులే, ఇప్పుడు ఏమంత కొంపలు మునిగిపోయినాయి అని ఇంకా పంపించట్లేదు. టూ మంత్స్ తర్వాత అంతా మంచిగా ఉంటే అప్పుడు చూసి మళ్ళీ పంపించాలి స్కూల్కి. ఇంక ఇప్పుడైతే వాడి నిద్ర ముంచేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజు అయితే రసం చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా దానికోసమని ఇక్కడ రసం పొడి అయితే రెడీ చేసుకుంటున్నా. నేను ఎప్పుడైనా సరే ఒకేసారి ఒక నాలుగైదు సార్లకు వచ్చేలాగా రసం పొడి అయితే చేసుకొని ఒక బాక్స్ లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటా. ఇంతకు ముందు ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న రసం పొడి అయితే అయిపోయింది, అందుకని ఇప్పుడు మళ్ళీ చేసుకుంటున్నా. రసం పొడిని ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేసుకుంటూ ఉంటారు. నేను ఈ ఒక్క రోజుకే కదలే, కొంచెం క్వాంటిటీలోనే కదా అని చెప్పనేసి జీలకర్ర, ధనియాలు, మిరియాలు, ఇలా ఎండుమిర్చి, చిన్నులపాయలు వేసి మిక్సీ పట్టుకుంటున్నా. ఇక్కడ మీ అందరికీ ఒక టిప్ చెప్తాను చూడండి. పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ తుంచు వేసేటప్పుడు చేతులతో తుంచు వేసామనుకోండి, ఒక్కోసారి మనమే హడావుడిలో ఇలా మొహం తుడుచుకుంటూ ఉంటాము, అప్పుడు మొహం మంట పుట్టిద్ది. అలా కాకుండా కట్ చేసేటప్పుడు కత్తిరితో కట్ చేసుకొని వేసుకోండి. టిప్ మీలో ఎంతమందికి నచ్చిందో వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడైతే రసం పౌడర్ మిక్సీ పట్టేసుకున్నా. మరీ పౌడర్ లా కాకుండా ఇలా చేసుకుంటేనే ఇష్టం నాకు. అన్నిటిలో కల్లా రసం చేసుకోవడం చాలా ఈజీ. సింపుల్ గా ఎలా చేసుకోవాలి ఇప్పుడు నా ప్రాసెస్ లో మీకు కూడా ఒకసారి చూపించేస్తాను, వచ్చేయండి. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుంటున్నాను. రసం కాబట్టి పొంగినప్పుడు పోకుండా ఉండటానికి ఇలా కొంచెం పొడవుగా ఉండే గిన్నె అయితే పెట్టుకున్నా. ఇప్పుడు గిన్నెలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత కొంతమంది పోపు దినుసులు వేసుకుంటారు, నేనైతే వెయ్యను. ఎండుమిర్చి, కరివేపాకు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ వేసుకున్న రసం పౌడర్ను కూడా ఇందులో వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రసంలోకి ముందుగానే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి నానబెట్టేసుకున్నా. అందులోకి ఒక టమోటా కూడా వేసి చింతపండు బాగా నానిన తర్వాత పులుసు పిసికేసి ఆ పిప్పంతా తీసేసి పక్కన పెట్టుకున్నా. ఓ పక్క బియ్యం కూడా కడిగి నానబెట్టేసుకున్నాను. ఓ పక్క రైస్ పెట్టేసి ఓ పక్క అయితే రసం పెట్టేస్తున్నా. ఈ రోజు అయితే రసం ఒక్కటే చేస్తున్నాను, నంచుకోవడానికి ఫ్రై గానీ అట్లా ఏం చెయ్యట్లేదు.
ఒక్కోసారి ఇంట్లో ఏమన్నా ఉన్నాయి అనుకోండి, పప్పుచారు చేసినప్పుడు కానీ, ఇలా రసం చేసినప్పుడు కానీ, లేదా ఏదైనా పచ్చడి చేసినప్పుడు కానీ,
బంగాళదుంపలు కానీ కోడిగుడ్లు కానీ ఉంటే వాటితో ఫ్రై చేసేస్తాను. ఇంకా రసము ఆ ఫ్రై వేసుకుని అయితే తినేస్తాము. ఈ రోజు అయితే ఏం లేవు, ఇంకా అందుకని ఉట్టి రసంతోనే సరిపెట్టేస్తున్నా. మా ఇంట్లో రోజు రెండు కూరలు ఉండాలి, ఇలా రసం చేసినప్పుడు ఫ్రై ఉండాలి, పచ్చడి చేసినప్పుడు ఆమ్లెట్ ఉండాలి, అలా ఏం ఉండదు. పర్టికులర్ గా అది ఉండాలి ఇది ఉండాలి అని అలాంటి ఏం ఉండవు. ఏది ఉంటే అదే వేసుకొని తినేస్తాము. నేనేదో ఈ రోజు వీడియో చేస్తున్నాను కదా, మీరేం వచ్చి చూడరు కదా అని చెప్పనేసి ఏదో రిచ్ పీపుల్ లాగా ఫీల్ అయిపోయి రోజు రెండు కూరలు ఏందే అన్నం తినము, వీక్లీ వన్స్ బిర్యానీ చేసుకుంటాం, టూ డేస్కి ఒకసారి చికెన్లు మటన్లు తింటాం అని నేను చెప్పొచ్చు. మీరేం వచ్చి చూడరు కదా అని వీడియోస్ కోసం లేనిపోయిన వాటిని సృష్టించుకొని గొప్పగా చెప్పాలి, గొప్పగా చూపించుకోవాలని నాకు అస్సలు ఉండదు. ఇంట్లో ఈగల మోత బయట డప్పుల మోత అని వీడియోస్ లో ఒకలాగా బయట ఒకలాగా చూపించడం చెప్పడం నా వల్ల కాదు. ఎందుకంటే నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో అలాగే నా వీడియోస్ లో ఉండాలి అనుకుంటున్నా. అందుకే ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తున్నాను, చెప్తున్నాను కూడా. ఇంకా వీడియో విషయానికి వస్తే వంట చేయటం అయిపోయింది. మా హర్షిత్ గాడి కోసం అని చెప్పనేసి ఇంట్లో కొంచెం గొట్టాలు వడియాలు ఉంటే అవి కూడా వేయించి అక్కడ పెట్టేసా. వాడికి అన్నం పెట్టే ముందు ఉతకాల్సిన బట్టలు కొన్ని ఉంటే వాటిని అయితే ఇలా పైకి తీసుకొచ్చేసి నానబెట్టేస్తున్నాను. మా వాడికి అన్నం పెట్టాలంటే మామూలు విషయం కాదు, గంట పైన ఈజీగా పట్టేసిద్ది. ఇంకా వాడికి అన్నం పెట్టే లోపు ఈ బట్టలు నానతీయాలని చెప్పనేసి నానబెట్టేసా. బట్టలు నానబెట్టడం అయిపోయిన తర్వాత మా హర్షిత్ గాడికి అన్నం పెట్టేసి నేను కూడా అన్నం తినేసాను. ఇంకా కొంతసేపు అలా కూర్చొని టీవీ చూస్తా ఉన్నాము. వీడియో అయితే ఇంకేం తీయలేదు. ఇంక ఇప్పుడైతే ఇందా బట్టలు నానబెట్టేశాను కదా, అవి ఉతకటానికి అనేసి పైకి వచ్చాను. ఇంటి దగ్గర ఏంటంటే మేము ఉండేదేమో కింద, బట్టలు ఉతుక్కోవడానికి మాత్రం పైకే వచ్చి ఉతుకుతాను. పైన ప్రశాంతంగా ఉండిద్ది, ఎన్ని బట్టలైనా ఉతుక్కోవచ్చు. నాకు చాలా బాగా నచ్చిద్ది. కిందైనా ఉతుక్కోవచ్చు కానీ అవి తీసుకొచ్చి మళ్ళీ పైన ఆరేయాలి, మళ్ళీ కింద ఉతికేసి మళ్ళీ పైకి తీసుకొచ్చి ఆరేసి ఇవన్నీ ఎందుకులేని చక్కగా పైన ఉతికేసుకుని పైన ఆరేసి ప్రశాంతంగా వస్తా. నాకు ఇలా బట్టలు ఉతికేటప్పుడు కానీ గిన్నెలు తోమేటప్పుడు కానీ ఇరుకిరుగ్గా ఉంటే అసలు పని చేయాలనిపించదు. అదే ఇలా ఓపెన్ ప్లేస్ లాగా ఉందనుకోండి, ఎన్ని బట్టలైనా ఎన్ని గిన్నెలైనా పెద్ద కష్టం అనిపించదు, ఈజీగా చేసేసుకుంటా. ఇంట్లో పనైనా బయట పనైనా పని ఎక్కువ తక్కువ అని కాదు. కొంతమంది ఏంటంటే కొంచెం చిన్న ప్లేస్ లో అయినా అడ్జస్ట్ చేసుకుని చేసేసుకుంటారు. కొంతమంది ఏంటంటే చేయలేరు అనమాట. అంటే ఇప్పుడు నాలాంటి వాళ్ళు నేనే ఉన్నాను అనుకోండి, కొంచెం పనైనా కానీ ఇరుకిరుగ్గా ఉంటే దానిలో ఎక్కువ టైం పట్టేసినట్టు అనిపించింది కొంచెం పనికి కూడా. అదే ఇలా విశాలంగా ఉందనుకోండి, ఎంత పనైనా అలా త్వరగా చేసేసుకోవచ్చు, అలాగే ఫాస్ట్గా అయిపోయినట్టు కూడా ఉండిద్ది. నేను మ్యాక్సిమం ఏ రోజు బట్టలు ఆ రోజే ఉతికేస్తాను. ఇంకెప్పుడన్నా ఒక రోజు బద్ధకంగా ఉన్నప్పుడు కానీ లేదా హెల్త్ బాగున్నప్పుడు కానీ ఒక రోజు ఆగినా కానీ రెండో రోజు అయితే కంపల్సరీగా ఉతికేస్తాను.
తను
ఎందుకంటే ఎక్కువ బట్టలు ఉంటే నేను అసలు ఉతకలేను, బట్టలు అంటే బో భయం నాకు. అందుకే కొన్ని బట్టలే ఉన్నా కానీ ఎప్పుడు అప్పుడే ఉతికేస్తాను. ఏ రోజు ఆ రోజు అంటే పెద్దగా ఏం అనిపించదులే కానీ ఎప్పుడన్నా దుప్పట్లు ఉతికినప్పుడు కానీ లేదా వర్షం పడినప్పుడు ఒక నాలుగు రోజుల బట్టలు ఒకేసారి ఉతికినప్పుడు
సచ్చింది గొర్రె. అప్పుడు మాత్రం అనిపించింది, అబ్బా ఎంత కష్టపడిపోతున్నానో, ఇలాంటప్పుడన్నా వాషింగ్ మిషన్ ఉంటే ఉపయోగపడిద్ది కదా అని. వెనక ఎవరో ఒక సామెత చెప్పేవాళ్ళు కదా, ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరిందంట అని. నా పని కూడా అట్లానే ఉంటది. మిడిల్ క్లాస్ లైఫ్ అంటేనే అంతేలేండి, సర్దుకొని పోవటమే జీవితం. మన సంపాదన ఆవగింజ అంత ఉంటే మన ఖర్చులేమో గుమ్మడికాయ అంత ఉంటాయి. ఇంకెక్కడైతే బట్టలు ఉతకడం అయిపోయింది. బట్టలు జాడించుకునేటప్పుడు ఫస్ట్ మా హర్షిత్ గాడి అన్ని జాడిచ్చేసిన తర్వాత నావి మా ఆయన్ని అయితే జాడిస్తాను. ఆయన ఏంటంటే ఫ్యాన్ షర్ట్లు కాబట్టి రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి నానబెట్టేసి ఉతుకుతాను. ఇంక ఈ రోజు ఆయన బట్టలు అయితే ఏం లేవు, మా ఇద్దరు ఏముంటే ఉతికేస్తున్నాను. కొంతమంది ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేసుకోవడానికి కూడా చాలా కష్టంగా అనుకుంటూ ఉంటారు. అలా అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటే ఇంట్లో ఫ్యామిలీని చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, ఇంట్లో పనులు చేసుకుంటూ, బయట జాబ్ చేసుకుంటూ లైఫ్ లీడ్ చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు. మనం ఇంట్లో చేసే పనినే కష్టంగా ఫీల్ అయ్యామంటే ఇంకా బయట పని చేయలేము అసలు. మనం చేసే ఏ పనైనా సరే ప్రతి దాన్ని కష్టంగా ఫీల్ అవ్వకూడదు. మనం చేసే పని ఎంత కష్టమైందైనా కానీ కష్టం అనుకోకుండా ఇష్టంతో చేస్తే అసలు కష్టంగానే అనిపించదు. బయట ఇరవై నాలుగు గంటలు ఎర్రటెండలో సిమెంట్ పని చేసే ఆడవాళ్ళతో కానీ, పొలం పనులు చేసే ఆడవాళ్ళతో కానీ మనం చేసే పనిని ఒకసారి పోల్చుకొని చూడండి, అస్సలు కష్టంగానే అనిపించదు. ఎప్పుడైనా సరే మన జీవితం ఎలా ఉండాలి అంటే మనం కష్టపడుతున్నాం అనిపించినప్పుడు మనకంటే కష్టపడే వాళ్ళతో మనల్ని పోల్చుకొని చూస్తే మనం చేసే పని మనకి పెద్ద కష్టం లాగానే అనిపించదు. చాలా మంది ఆడవాళ్ళకి మేము బయటికి వెళ్ళాలి, కష్టపడాలి, జాబ్ చేసుకోవాలి, మా కాళ్ళ మీద మేము నిలబడాలి, మాకంటూ ఇండిపెండెంట్ గా ఒక పది రూపాయలైనా సంపాదించుకోవాలని ఉంటుంది. కానీ ఇంట్లో పరిస్థితులు బాగోలేకో, పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేకో అలా బయటికి వెళ్ళలేక ఆగిపోతారు కొంతమంది. ఇంకొంతమందికి అయితే బయటికి వెళ్ళడానికి అవకాశం ఉన్నా కూడా ఇంట్లో హస్బెండ్ తీసుకొస్తున్నారులే ఎలాగోలా గడిచిపోతుంది కదా అనేసి నెట్టుకొచ్చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడన్నట్టు మనం తెచ్చే రూపాయి అన్నిటికీ సరిపోకపోయినా దేనికో దానికి తప్పకుండా ఉపయోగపడుతుంది కదా. అందుకే చెప్తున్నా, వీడియో చూసే వాళ్ళందరిలో కూడా మీరు అది చేయాలి ఇది చేయాలి అనుకుని మనసులో చాలా ఆలోచనలు ఉంటాయి. అసలు మీరు బయట వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించకుండా మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో దాన్ని ధైర్యంగా ఒక అడుగు ముందుకేసి చేయటానికి ప్రయత్నించండి. మనకు ఆకలేస్తే మనం తింటేనే ఆకలి తీరుతుంది. అలాగే మనకి ఏదన్నా కష్టం వచ్చినా మన కష్టాన్ని మనమే చూసుకోవాలి, అంతేగాని వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనే వాళ్ళందరూ వచ్చి మన కష్టాలు తీర్చరు. మనకు నచ్చిన పనిని కష్టమైనా కానీ ఇష్టంతో చేసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఈ రోజు కాకపోయినా ఎప్పుడో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుంది. ఆ సక్సెస్ అయిన రోజు నీ గురించి నెగిటివ్ గా మాట్లాడిన వాళ్ళే మళ్ళీ నీ దగ్గరకు వచ్చి పాజిటివ్ గా మాట్లాడతారు. ఇవన్నీ జరగడానికి కొంచెం టైం పడుతుంది. మనం ప్రతిదానికి తొందరపడిపోకుండా పేషెన్స్ తోటి ఓపిక తోటి ఎదురు చూడాలి. ఇంక ఇక్కడైతే బట్టలు ఉతకడం కూడా అయిపోయింది, ఆరేసేసాను. మా హర్షిత్ గాడు ఇల్లంతా ఎతికి నేను ఎక్కడా కనపడలేదని చెప్పనేసి వాడు కూడా వచ్చేసాడు పైకి నన్ను ఎతుక్కుంటా. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇదే అండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టివ్ గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో నాకు తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ ఇంకెన్నో చేయాలని నాకు కూడా అనిపిస్తుంది.
నేను మాట్లాడిన దాంట్లో ఏమన్నా తప్పులుంటే వాటిని క్షమించండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.